Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పునడిగెను. కాని ఏమి చేయనయుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనములు. ప్రభు తన శిష్యులకు శిక్షణనిచ్చే విధానం చాలా ఆసక్తికరంగా ఉండేది. దేవుని రాజ్య నియమాలను నిరంతరం వాళ్లకు నేర్పించడం మాత్రమే కాక వాటిని ఆచరణలో పెట్టేందుకు కూడా ఆయన వాళ్లను ప్రోత్సహించేవాడు. దానికోసం ఆయన అప్పుడప్పుడు వాళ్లకు కొన్ని పరీక్షలు కూడా పెట్టేవాడు. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో ప్రభు పెట్టిన పరీక్షలో ఫిలిప్పు ఓడిపోయాడు. అతడు ప్రభు శక్తి వైపు చూడక తన శక్తి వైపు చూశాడు. తమ వనరుల విషయమై ఆలోచించాడు. శిష్యులు ప్రభు చేసిన అద్భుతాలన్నింటినో చూశారు. నీళ్లను ద్రాక్షారసంగా మార్చడం చూశారు. రోగులను బాగు చేయడం చూశారు. దయ్యాలను వెళ్ళగొట్టడం చూశారు. గాలి తుఫాను అణిచివేయడం చూశారు. చివరకు మరణించిన వారిని సహా సజీవులుగా తిరిగి లేపడం కూడా చూశారు. అయినప్పటికీ మనలాగానే వాళ్ళు కూడా ప్రభు శక్తి వైపు కాక పదే పదే తమ వైపు, తమ శక్తి వైపు చూస్తూ వచ్చారు. ఆయన చేసిన అద్భుతాలన్నీ చూశాక ఆయన ఈ విశాల విశ్వానికే ప్రభు అన్న వాస్తవాన్ని వాళ్ళు తెలుసుకుని ఉండాలి. ఆయన భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త అన్న సత్యాన్ని వాళ్ళు గ్రహించి ఉండాలి. అంత గొప్ప వ్యక్తి తమ మధ్య ఉండగా తమకేమి కొరత ఉండదని, ఆయన తమ ప్రతి అవసరతను తీర్చగలడని వాళ్లకు అర్థమై ఉండాలి. మనం నిరంతరం మన పరిస్థితుల వైపు చూసి వణికిపోతుంటాం. అవి ప్రభు మన జీవితాల్లోకి అనుమతించాడన్న కనీస అవగాహన కూడా లేకుండా నిరాశ నిస్పృహలకు గురై కృంగిపోతుంటాం. అవి మన విశ్వాస జీవిత పరిధిని విశాలపరిచే సాధనాలన్న వాస్తవాన్నే మర్చిపోయి కుప్పకూలిపోతుంటాం. కానీ మనం మనకున్న వనరుల్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు మానవాతీతమైన ఆయన స్పర్శచే అవి మన అవసరాలను సంపూర్ణంగా తీర్చడాన్ని చూసి మనం ఆనందిస్తాం. మనకున్న ఎంత పెద్ద అవసరతనైనా తీర్చేందుకు క్రీస్తు సదా సిద్ధంగా ఉంటాడు. ఆయన వనరులు ఎన్నిటికీ తరిగిపోవు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా అడుగుడి అని ఆయన అనింది. అందుకే మన హృదయాలు ఆయన ప్రేమతో నింపబడినప్పుడు, మనం నిస్వార్థంతో ఇతరులు ఆశీర్వదించబడాలని ఆశించినప్పుడు, మన చర్యలన్నిటిలో దేవుడు మహిమపరచబడాలని మనం మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు, ఆయనను, ఆయన శక్తిని మనం సంపూర్ణంగా విశ్వసించినప్పుడు మన ప్రార్థనలు నిరంతరం జవాబులు పొందడం చూసి మనం పులకరించిపోతాం. మన జీవితాల్లో దేవుడు అనుమతించే శ్రమలు, కష్టాలు మనల్ని నిరుత్సాహపరిచేందుకు కాదు, సరికొత్త విశ్వాస పాఠాలని మనకు బోధించేందుకే, ఆయనపై ఆనుకునడాన్ని మనకు నేర్పించేందుకే, మన విశ్వాస పరిమాణమెంతో పరీక్షించేందుకే. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.